పార్లమెంటు ఎన్నికలు పూర్తయిన తర్వాత ప్రధాన పార్టీలు ఎమ్మెల్సీ ఎన్నికపై దృష్టి సారించాయి. తెలంగాణలో ఈ నెల ఇరవై ఏడున ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ స్థానం నుండి ఎమ్మెల్సీగా ఎన్నికైన brs నేత పల్లా రాజేశ్వర్ రెడ్డి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అందువల్ల ఆయన తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఈ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. దీనికి సంబంధించి ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. congress నుండి theenmar mallanna అలియాస్ చింతపండు నవీన్, brs నుండి అనుగుల rakesh reddy, bjp నుండి premendar reddy పోటీ పడుతున్నారు. వీరితో పాటు మొత్తం యాభై రెండు మంది బరిలో ఉన్నారు. అయితే బీఆర్ఎస్కు ఇది సిట్టింగ్ స్థానం కావడంతో ఎలాగైనా మళ్లీ చేజిక్కించుకోవాలని పట్టుదలతో ఉంది. మొన్ననే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఈ మూడు జిల్లాల పార్టీ ప్రతినిధులు, ముఖ్య నేతలతో సమావేశం నిర్వహించి ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం చేశారు. ఈరోజు congress కూడా అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించింది. ఖమ్మం, వరంగల్, నల్గొండ కాంగ్రెస్కు బలమైన జిల్లాలు కావడంతో ఇక్కడ గెలుపు నల్లేరు మీద నడకేనని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఎన్నికల ప్రచారం నిర్వహించే అవకాశం ఉందంటున్నారు. ఇక bjp కూడా గెలుపు కోసం గట్టి ప్రయత్నం చేస్తుంది. పట్టభద్రుల్లో ఎక్కువగా యువత, ఉద్యోగులు ఉండటంతో గెలుపుపై ఆశలు పెట్టుకుంది. bjp కూడా అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించేందుకు కసరత్తు చేస్తుంది. గెలుపుపై ఎవరి అంచనాలు వారికి ఉన్నాయి, ఎవరి ధీమా వారికి ఉంది. నాలుగు లక్షల అరవై ఒక్క వేల మంది పట్టభద్రులు ఓటర్లుగా ఉన్న ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారో చూడాలి.